Krishna జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో అన్ని అర్హతలు ఉన్న నిరుపేదలు పింఛన్ల కోసం ఎదురుచూస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు పేదలకు పింఛన్లు సకాలంలో మంజూరు చేస్తున్నామని ఊదరగొడుతూ ఉన్నారు. టీడీపీ పాలనలో ఎవరైనా చనిపోతే ఆ పింఛన్ కొత్త వారికి ఇచ్చేవాళ్లు అని కూడా ఒక అబద్ధపు ప్రచారం ప్రారంభించారు. వాస్తవ పరిస్థితి ఎలా ఉంది అని Prime9 ప్రతినిధి అవనిగడ్డ నియోజకవర్గంలోని పలు గ్రామాలకి వెళ్లి పరిశీలిస్తే ప్రభుత్వం చెప్పే మాటలకి వాస్తవానికి పొంతన లేదని తెలిసింది. పింఛన్ పొందేందుకు అన్ని అర్హతలు ఉన్నవాళ్లు కూడా ఏడాది ఏడాదిన్నర నుంచి పింఛన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్నారు. గ్రామ సచివాలయానికి వెళితే మీరు అర్హులే కానీ ఇంకా మంజూరు కాలేదు అంటూ చెప్పి పంపిస్తున్నారని లబ్ధిదారులు వాపోయారు. ఈ సమస్యపై అవనిగడ్డ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ పింఛన్ అర్హులు ప్రతి గ్రామంలో ఉన్నా ఈ ప్రభుత్వం మంజూరు చేయట్లేదని తెలిపారు. ఒక్క మోపిదేవి మండలంలోనే 99 మంది అర్హత కలిగిన వారికి వైసీపీ ప్రభుత్వం పింఛన్లు మంజూరు చేయలేదన్నారు. జగన్ తీరు చూస్తే మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటవు అన్నట్లున్నాయని ఎద్దేవా చేశారు. తక్షణమే అర్హత ఉన్న అందరికీ పింఛన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
పెదప్రోలు గ్రామంలో రామచంద్ర గారు చనిపోయారు.
అండి వాళ్ళ భార్యని జయశ్రీనండి, పెదకళ్ళేపల్లి అండి. మా ఆయన గారు సంవత్సరంన్నర నుంచి ఇలా అస్వస్థకు గురైపోయారండి. కుడికాలు కుడి చెయ్యి కదలదండి, నోటి మాట రాదు, లెగవలేడు, నడవలేడు, అన్నీ నేనే చేసుకుంటున్నాను. గవర్నమెంట్ నుంచి పెన్షన్ కోసం పెట్టుకున్నానండి. శాంక్షన్ అయిందన్నారు కానీ ఇంత మటుకు రాలేదండి, కారణం తెలియదు అండి. వాళ్ళ భార్య అండి సంవత్సరంన్నర కాలం అయిందండి ఈయన అస్వస్థకు గురయ్యి. కుడికాలు కుడి చెయ్యి నోరు ఏమీ లేదండి. అసలు కోమాలో కాదు, కాన్షియన్స్లోకి వచ్చి 6 నెలలు అవుతుందండి. అంతకుముందు అలా చూడటమేను, అలా చాలా డబ్బులు.
అమ్మాయి అన్నీ ఇది రేషన్ వచ్చింది, రేషన్ ఇచ్చారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో అన్ని అర్హతలు ఉన్న నిరుపేదలు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు పేదలకి పింఛన్లు సకాలంలో మంజూరు చేస్తున్నామని ఊదరగొడుతూ ఉన్నారు. టీడీపీ పాలనలో ఎవరైనా చనిపోతే ఆ పింఛన్ కొత్త వారికి ఇచ్చేవాళ్లు అని కూడా ఒక అబద్ధపు ప్రచారం ప్రారంభించారు. వాస్తవ పరిస్థితి ఎలా ఉందని Prime9 ప్రతినిధి అవనిగడ్డ నియోజకవర్గంలో పలు గ్రామాలకి వెళ్లి పరిశీలిస్తే ప్రభుత్వం చెప్పే మాటలకి వాస్తవానికి పొంతన లేదని తెలిసింది. పింఛన్ పొందేందుకు అన్ని అర్హతలు ఉన్నవాళ్లు కూడా ఏడాది ఏడాదిన్నర నుంచి పింఛన్ మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గ్రామ సచివాలయానికి వెళితే మీరు అర్హులే కానీ ఇంకా మంజూరు కాలేదు అంటూ చెప్పి పంపిస్తున్నారని లబ్ధిదారులు వాపోయారు. ఈ సమస్యపై అవనిగడ్డ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ పింఛన్ అర్హులు ప్రతి గ్రామంలో ఉన్నా ఈ ప్రభుత్వం మంజూరు చేయట్లేదన్నారు. ఒక్క మోపిదేవి మండలంలోనే 99 మంది అర్హత కలిగిన వారికి వైసీపీ ప్రభుత్వం పింఛన్లు మంజూరు చేయలేదన్నారు. జగన్ తీరు చూస్తే మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటవు అన్నట్లున్నాయని ఎద్దేవా చేశారు. తక్షణమే అర్హత ఉన్న అందరికీ పింఛన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
గాయత్రి, మనం చూసినట్లయితే ఏదైతే అవనిగడ్డ నియోజకవర్గంలో ముఖ్యంగా మనం చూసినట్లయితే పింఛన్ లబ్ధిదారులు అంటే మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు మంత్రులు కానివ్వండి, స్థానికంగా ఉన్నటువంటి ప్రతి చోట కూడా వైసీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏదైతే జగన్ ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి అందరికీ కూడా సకాలంలో పింఛన్లు అందుతున్నాయి. అందరికీ కూడా అవ్వా తాతలకి కానివ్వండి, వృద్ధాప్యులకి కానీ, ఇతర ఎవరికి వికలాంగులు కానీ అందరికీ కూడా పింఛన్లు అనేవి 1వ తారీఖునే పడుతున్నాయని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కొన్ని నిజ నిర్ధారణ కోసం మనం అయితే ఒక కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని మోపిదేవి మండలం ఒక ఏదైతే స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహించడం జరిగింది. అక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ప్రైమ్ 9 ప్రతినిధులు పలు గ్రామాల్లో పర్యటించిన నేపథ్యంలో ఆ గ్రామాలకు సంబంధించి ఎక్కడైతే పెన్షన్దారులు ఉన్నారో ఆ పెన్షన్దారులకి అసలు ఏదైనా సమస్యలు ఉన్నాయని అడగడం మొదలుపెట్టిన సందర్భంలో కొంతమంది అయితే చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే వారి వయసు 70-75 సంవత్సరాలు ఉంటా ఉంటది, కానీ వారికి పెన్షన్ రాదు. కానీ వాళ్ళు వికలాంగులుగా ఉంటారు, వారికి కొందరికి పెన్షన్ రాదు. ఇట్లా అనేక సమస్యలు వెలుగులోకి రావడం తోటి ఆ సర్చట్టం ద్వారా మనం ఆర్టీఐ సర్చట్టం ద్వారా మనం ప్రయత్నించినట్లయితే దానికి సంబంధించి ఒక నివేదిక అయితే రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏదైతే 198 మందికి అయితే ఇక్కడ లబ్ధిదారులు ఏదైతే పెన్షన్ కి అప్లికేషన్ పెట్టుకున్నారో వారిలో 88 మందికి మాత్రం పెన్షన్ రావట్లేదని తేలింది. అంటే ఎందుకు రావట్లేదని మనం దాన్ని ఆర్టీఐ ఎంక్వైరీ ద్వారా పరిశీలించినట్లయితే అధికారులు not found అని మాత్రం వస్తుందంటూ దానికి సంబంధించి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ అంటే రానున్న అంటే గత సంవత్సరం జూలైలో రావాల్సినటువంటి పెన్షన్ కూడా ఇప్పటి వరకు కూడా రానటువంటి వారు కొందరుంటే జనవరిలో వస్తుందని చెప్పినటువంటి ఏదైతే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ఏదైతే జనవరిలో వస్తుందని చెప్పారో, డిసెంబర్లో వస్తుందని చెప్పారు, నవంబర్లో వస్తుందని చెప్పారు, ఇంతవరకు రాలేదంటూ కూడా ఏదైతే బాధితులు ఆ యొక్క అధికారుల దృష్టికి వెళ్ళినప్పుడు ఆ అధికారులు అయితే మీది త్వరలోనే వచ్చేస్తుంది, నెక్స్ట్ మంత్ లో పడుతుందంటూ చెప్పడంతో వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేయడంతో వారిలో కొంతమంది ప్రేమను ఆశ్రయించడంతో మనం పూర్తిగా ఏదైతే ఉంది ఈ సమస్య పైన మనం పరిష్కారం కావాలంటూ కూడా కింద స్థాయిలో ఉన్నటువంటి ఒక మనమైతే ఎంక్వైరీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే గ్రామ స్థాయిలో కూడా ఎక్కడ కూడా ఈ దీనికి సంబంధించి కూడా రాకపోవడంతో దానిలో పలు గ్రామాల్లో ఏదైతే ఉందో ఈ గ్రామాలకు సంబంధించి కూడా చాలా లిస్ట్ అయితే మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆ లిస్ట్ లో కూడా 88 మందికి ఇప్పటికి కూడా రాలేనటువంటి పరిస్థితి. వారి పరిస్థితి ఏంటంటే అక్కడ స్టేటస్ లో చూస్తే మాత్రం not found అని వస్తుంది. ఎందుకు వీరికి రాలేదనేది అధికారులు అయితే చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఏదైతే మామూలుగా వృద్ధాప్యంలో ఉన్న వారికి అసలు కొంతమందికి అయితే పిల్లలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమందికి అయితే మెడిసిన్ కి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ పెన్షన్ ద్వారానే మెడిసిన్ తెప్పించి బతికేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించిపోతా ఉంది. మాకు ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పెన్షన్ ఏదైతే ఉందో సకాలం అంతే కనుక మేము చాలా సంతోషపడతా ఉంటాం కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి గతంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా కొన్ని దానికి తప్పు లోపులు జరిగినట్టు కూడా దాన్ని ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ కూడా సరి చేస్తున్నామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు మండలి బుద్ధప్రసాద్ అన్నారు, ఆయన స్వయంగా పలు గ్రామాల్లో పర్యటన చేయడం, ఆయన పర్యటన చేసిన తర్వాత దీనిపైన ఏదైతే ఇక్కడ పెన్షన్దారులు ఉన్నారో పెన్షన్దారులకి సరిగ్గా పెన్షన్ అందట్లేదు, అర్హులైన వారికి కూడా పెన్షన్ అందట్లేదు అంటూ కూడా ఈ నివేదికలు చూసిన తర్వాత ఆయన కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా పెన్షన్దారులకి పెన్షన్ అయితే సకాలంలో అందాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి ఏ విధంగా అధికారులు స్పందిస్తారు, దానికి సంబంధించి అధికారులు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు, పెన్షన్దారులకి ఏదైతే అర్హులైనటువంటి మనం అనర్హులైనటువంటి వారిని ఎప్పుడు కూడా మనం ప్రోత్సహించాం, కానీ వారందరూ కూడా అర్హులైనటువంటి వారు కావడంతో అధికారులు నిర్లక్ష్యమా లేక ఏంటనేది కూడా తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఉన్నతాధికారులు దీనిపైన తక్షణ స్పందించి కనుక వారికి పెన్షన్ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి, మంచంలో అనారోగ్య స్థితిలో ఉన్నటువంటి వారికి ఈ పెన్షన్ అందిస్తే కనుక అదంతా కూడా చాలా వారికి మేలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుందని కూడా తెలియజేస్తాం. ఈ ప్రేమ ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాం. Gayatri.
Right, thank you Sambasivarao.